పెచ్చులూడిన పైకప్పు, విరిగిన కిటికీలు, మరుగుదొడ్లకు లేని తలుపులు, పడుకోవటానికి సరిగా లేని పరిస్థితి. రాష్ట్రంలో పేరొందిన ఈ గురుకులం గతంలో ఓ వెలుగు వెలిగి నేడు మసకబారింది. ఎప్పుడు కూలిపోతుందో తెలియని హాస్టల్ భవనంలో విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. N.T.R. సొంతూరు నిమ్మకూరులో ఆయన స్వహస్తాలతో పునాది వేసిన గురుకులం దుస్థితి ఇది. కృష్ణా జిల్లా నిమ్మకూరు గురుకుల విద్యాలయంలో హాస్టల్ భవనాలు శిథిలావస్థకు చేరాయి. చువ్వలు తేలిన సీలింగ్, కంపు కొట్టే మరుగుదొడ్లు, దుర్గంధం వెదజల్లే పరిసరాలతో విద్యార్థులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. పరిసరాల్లో మొత్తంగా నిమిషం నిలవలేని దుస్థితి నెలకొంది. గడిచిన 6 ఏళ్లుగా ఇదే పరిస్థితి. గత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు పనులను చేసినట్లు ఘనంగా శిలాఫలకాలు ఏర్పాటు చేశారు. భవనాలు, బాత్రూంలు నిర్మించామని చెప్పినా అవన్నీ రికార్డులకే పరిమితమయ్యాయి. పడిపోయే గోడలకు రంగులేసి తూతూ మంత్రంగా మరమ్మతులు చేసి వదిలేశారు. వర్షం వస్తే చాలు శిథిలావస్థకు చేరిన హాస్టల్లో విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ కాలం గడపాల్సిన పరిస్థితి. చిన్నపాటి వర్షం వచ్చినా భవనం లోపలికి నీరు చేరుతోంది. తరగతి, వసతి భవనాలు పెచ్చులూడి పిల్లల తలలు పగులుతున్నాయి. ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి. కొద్ది రోజుల కిందట పెచ్చులూడి 8వ తరగతి విద్యార్థి తలకు గాయమైంది. విద్యార్థులు పడుకునేందుకు సరైన బెడ్లు లేవు. ఫ్యాన్లు తిరగట్లేదు. డ్రైనేజీ పైపులు పగిలి దుర్గంధం వెదజల్లుతోంది.
5 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను సార్. ఏమి అసలు అన్నీ పెచ్చులు ఊడిపోవడం, తల మీద పడడం, తలకే పగిలిపోతున్నాయి సార్. అయితే వర్షాలు పడే టైంలో అయితే బాగా వాటర్ కారుతున్నాయి సార్. వాటర్ కారటం వల్ల మా మీద పడిపోతున్నాయి, పడుకోలేకపోతున్నాను సార్. చాలా భయం వేస్తుంది సార్, ఎప్పుడు పడతాయో తెలియదు సార్. ప్రతి ఒక్కరు చాలా భయపడుతున్నారు సార్. చదువుకోవడానికి కూడా వాటర్ కారిపోతున్నాయి సార్. వర్షాకాలం వస్తే బట్టలు అవన్నీ తడిసిపోవడం అలా జరుగుతున్నాయి సార్. బెడ్లు కూడా బాగాలేదు సార్, చాలా కష్టంగా ఉంటుంది సార్. బెడ్లు లేక కింద పడుకుంటున్నాను సార్.
సరిపోవట్లేదు సార్ బెడ్లు అయితే. బెడ్ల మీద పెట్టెలు పెట్టుకుంటాం సార్ మేమైతే. కింద సాపలు వేసుకుని పడుకుంటాం సార్. ఒకేసారి ఎల్సీ ఆగిపోతుంది సార్ రూములో అయితే, కరెంటు పోతుంది సార్ ఒకేసారి. ఎప్పుడు ఏమైద్దో తెలియదు సార్. వర్షం పడినప్పుడు అయితే రూములు బాగోవు సార్, ఏ రూమ్ అయినా నీళ్ళు కారుతూ ఉంటాయి సార్.
పడుకోవడానికి నైట్ పూట నీళ్ళు కారిపోవటం, వర్షాలు పడినప్పుడు ఎర్త్ వస్తుంది గోడలకి పట్టుకున్నప్పుడు, కరెంట్ వస్తుంది రూముల్లో, బాత్రూమ్స్ బాగోట్లేదు, పెచ్చులు ఊడిపోయి మీద పడిపోతుంది సార్ పెచ్చులు బాత్రూంలో.
ఇక్కడ సిబ్బంది వసతి కోసం నిర్మించిన భవనాలు కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్నాయి. విద్యార్థులు భోజనం చేసేందుకు డైనింగ్ హాలు లేదు. ఇలా ఎన్నో సమస్యలు నిమ్మకూరు గురుకుల విద్యాలయాన్ని వేధిస్తున్నాయి. సమస్యలు పరిష్కరించకపోగా సరైన సంఖ్యలో సిబ్బంది లేకపోవడంతో ఏటికేడు ఇక్కడ చేరే పిల్లల సంఖ్య పడిపోతోంది.
ఇప్పుడు మా డాల్మెంటరీలో బాత్రూమ్స్ కానీ ఏం క్లీనింగ్ లేవు సార్. అసలుకి స్మెల్ బాగా వస్తుంది, క్లీనింగ్ చేయట్లేదు అసలు. డాల్మెంటరీలు పెచ్చులు ఊడిపోయి తలకాయ మీద పడి తలకాయలు పగిలిపోవటం 5 సంవత్సరాల నుండి ఎట్టే జరుగుతుంది సార్. అసలుకి మాకు కొత్త డాల్మెంటరీ కావాలి సార్. ఇప్పుడు వాటర్ అని కారుతున్నాయి సార్ డాల్మెంటరీ పెచ్చుల నుండి, పైనుండి స్లాబ్ నుండి నీళ్లు కారడం చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ పనుకోవడానికి కానీ. ఇప్పుడు బాత్రూమ్ స్మెల్ వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇక్కడ రిపేర్ చేయట్లేదు సార్. 5 సంవత్సరాల నుండి ఎట్లా ఉంది సార్. బాగా దోమలు వస్తున్నాయి సార్, బాగా దోమలు ఉన్నాయి సార్, రోగాలు కానీ వస్తున్నాయి సార్, బాగున్నాయి సార్. అసలు కొద్ది వర్కర్స్ కొద్దిగా పెంచాలి సార్ ఇక్కడ క్లీనింగ్ వర్కర్స్.
సరిపోవట్లేదు సార్. బాత్రూమ్స్ క్లీన్ చేయడానికి వర్కర్స్ ఎవరు లేక చేయట్లేదు సార్. బాత్రూమ్ తలుపులు ఇరిగిపోవటం, డ్యామేజ్ బాగా అయిపోయినాయి సార్. 5 సంవత్సరాల నుండి మార్చమని చెప్తున్నాను సార్. నీట్నెస్ అట్లాంటివి ఏమి ఉండట్లేదు సార్. ఇప్పుడు నుండో మార్చమని చెప్తున్నాను సార్, అయినా మార్చట్లేదు సార్.
భవనాల నిర్మాణం సహా సిబ్బంది కొరతపై పాలకులు, అధికారులు దీనిపై దృష్టి పెడితే ఈ చదువుల గుడికి పూర్వ వైభవం వస్తుందని పూర్వ విద్యార్థులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఉన్నత విద్యా ప్రమాణాలు, అత్యుత్తమ సదుపాయాలతో గతంలో ఓ వెలుగు వెలిగిన నిమ్మకూరులోని గురుకుల విద్యాలయం ప్రస్తుతం అధ్వాన స్థితికి చేరుకుంది. ఈ భవనాలు ఎప్పుడు కూలిపోతాయో తెలియని పరిస్థితుల్లో విద్యార్థులు ఆందోళన చెందుతూ భయం భయంగా కాలం గడుపుతూ చదువుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ గురుకులంలో ఉన్నటువంటి హాస్టల్ భవనాన్ని అధునాతన సౌకర్యాలతో నిర్మించి తమ కష్టాలు తీర్చాలని విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు కోరుతున్నారు. నిమ్మకూరు నుంచి కెమెరామెన్ సైదాతో కలిసి వెంకటరమణ, ETV news, Krishna జిల్లా.